విశాఖ జిల్లా అనకాపల్లి వైసీపీ ఇంటింటికి ప్రచారంకు విశేష స్పందన. హారతులు పట్టి స్వాగతం పలికిన మహిళలు. గవరపాలెం గౌరమ్మగుడి ప్రాంతంలోని గల ఇరవై ఒకటి ఇరవై రెండు వార్డుల పరిధిలో నిర్వహించిన ఇంటింటికి వైసీపీ ఎన్నికల ప్రచారంకు విశేష స్పందన లభించింది. ముందుగా గవరపాలెం శ్రీ గౌరీ పరమేశ్వర్లను అనకాపల్లి పార్లమెంట్ వైసీపీ పరిశీలకులు శ్రీ దాడి రత్నాకర్ భార్య శ్రీమతి అచ్యుత, వైసీపీ అసెంబ్లీ అభ్యర్థి శ్రీ గుడివాడ అమర్నాథ్ గారి భార్య శ్రీమతి హిమాగౌరీలు దర్శించుకుని పూజలు నిర్వహించారు. అనంతరం శతకంపట్టు జంక్షన్ వద్ద నుంచి ప్రారంభమైన ప్రచారం వార్డులో ఇంటింటికి తిరిగి ఫ్యాన్ గుర్తుకే ఓటు వేయాలని ఓటర్లను అభ్యర్థించారు. అందరికీ కరపత్రాలను పంపిణీ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయితే కలిగే ప్రయోజనాలని, నవరత్నాలను ప్రతి ఒక్కరికి వివరించారు. ప్రచారానికి విచ్చేసిన రత్నాకర్, అమర్నాథ్ల సతీమణులు శ్రీమతి అచ్యుత, శ్రీమతి హిమాగౌరీలకు పలుచోట్ల మహిళలు నుదుట తిలకందిద్ది హారతులు పట్టారు. ఈ కార్యక్రమంలో వైసీపీ పట్టణ అధ్యక్షులు మందపాటి జానకి రామారాజు, కొణతాల మురళీకృష్ణ, కర్రి శివనారాయణ, బాజుల రమేష్, ఆళ్ల నాగేశ్వరరావు, బొడ్డేడ అప్పారావుల, వేగి త్రినాథ్, మల్ల రామచంద్ర, కొణతాల సంతోష్, అప్పారావు నాయుడు, రవితేజ, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. అమరావతి అంటున్నది, ఆంధ్రావని అంటున్నది, ఉత్తరాంధ్ర కోస్తాంధ్ర పలనాడు అంటున్నది, రాయలసీమలో గడప గడప అంటున్నది, గడప గడప అంటున్నది. మళ్ళొకసారి ఇంకొకసారి పెద్దాయన రాజన్న పాలన. కన్నుల ముందుకు రావాలంటే, కన్నుల పండుగ కావాలంటే, ప్రజల గుండెలో ప్రతిధ్వనించే ప్రత్యేక హోదా ఇవ్వాలంటే రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్.
అప్పుల మంటలు బతుకులు కాలే బడుగుల ఘోషలు ఆగాలంటే, పాత్ర పేరున ఆడపడుచులకు జరిగిన దోఖా పోవాలంటే, జాబుల పేరిట మోసం జరిగిన యువతకు న్యాయం జరగాలంటే రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. కావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. పెన్షన్ జీవుల జీవితమే సుఖశాంతికి నిలయం కావాలంటే, రుణ బాధలు కనరాని రోజులు జనకానుకగా ఇవ్వాలంటే, ఎచట చూసినా ఆంధ్రావని ఒక పచ్చని స్వర్గం అవ్వాలంటే, అలనాటి కృష్ణా గోదావరి గలంగలలు వినిపించాలంటే, ఆంధ్ర మళ్ళీ పూర్వంలాగా అన్నపూర్ణగా వెలగాలంటే, రైతుల కళ్ళలో పసిడి పంటల బంగారు కాంతులు మెరవాలంటే.
అందరికీ నమస్కారం అండి. టూ థౌజండ్ ఫోర్టీన్ ఎలక్షన్స్లోని అమర్ పార్లమెంట్కి పోటీ చేశారు.
కొద్దిగా గట్టి చెప్పరా, గట్టిగా.
కానీ చాలా స్వల్ప ఓట్ల తేడాతో ఓడిపోయారు. కానీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అసలు ఖాళీ లేకుండా నిరంతరం అలా కృషి చేస్తూ రైల్వే జోన్ కోసం ఎన్నో పోరాటాలు చేసి మనకి సాధించారు.
డబ్బులు పెట్టద్దని చెప్పు.
అలాగే ఇక మీదట మీరందరూ ప్రజలందరూ ఒకసారి అవకాశం ఇచ్చి గెలిపిస్తే మీ సమస్యలపై చాలా పోరాడతారు. ఇక్కడ గాడ్ ఫాదర్ అయిన దాడి వీరభద్రరావు గారి ఫ్యామిలీ నుంచి మాకు చాలా సపోర్ట్ ఉంది.
వాయిస్ పెంచాలి.
వాళ్ళు రత్నాకర్ గారు, జైవీర్ గారే కాకుండా వాళ్ళ ఇంట్లో ఉన్న లేడీస్ కూడా మా కోసం ఇలా ఈరోజు వచ్చి చాలా సపోర్ట్ చేస్తున్నారు. చాలా హ్యాపీగా ఉంది. ఒక్క అవకాశం ఇవ్వండి, అమర్ గారిని గెలిపించండి. మార్పు చూడండి, ఫ్యాన్ గుర్తుకే మన ఓటు. సత్య.